దేవునికి స్తోత్రము, దేవదేవుని కొందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఆ దినాల్లో తన ప్రజలైనటువంటి, తన సొత్తు అయినటువంటి ఇశ్రాయేలు ప్రజలతోటి దేవుడు అనేక రూపాల్లో, అనేక విధాలుగా, అనేక మంది ప్రవక్తలతోటి దేవుడు మాట్లాడి ఉన్నాడు. ఈ దినాన్ని కూడా, ఈ సమయంలో కూడా దేవాతి దేవుడు తన యొక్క ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలు ద్వారా దేవుడు యెరూషలేముతోటి, ఇశ్రాయేలు ప్రజలతోటి దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. దేవునికి కావాల్సింది మనము అపవిత్రతను విడిచిపెట్టి, మనము పాపానికి దూరంగా ఉంటూ, ఈ లోకాన్ని మనం అసహించుకొని దేవునికి దగ్గరగా పవిత్రులుగా ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఈ దినాన్ని చూసుకున్నట్లయితే యెహెజ్కేలుకు రాసినటువంటి గ్రంథములో పదహారు అధ్యాయంలో చూస్తే యెహోవా వాక్కు యెహెజ్కేలు గారికి ప్రత్యక్షమయ్యి, ఇదిగో ప్రభు అయిన యెహోవా యెరూషలేమును గూర్చి ఈ మాట సెలవిచ్చుచున్నాడు, నీ ఉత్పత్తియు నీ జనమును కనానీయుల దేశ సంబంధమైనవి. దేవుడు అంటున్నాడు, ఇదిగో నీ యొక్క ఉత్పత్తియు నీ జన సమూహమును నీ జననమును కనానీయుల దేశ సంబంధమైనవి. ఈ కనానీయులు చూసుకున్నట్లయితే వీరు అక్రమార్కులు, అక్రమంగా అక్కడ ఉన్నటువంటి, అక్కడ స్థిరపడినటువంటి వారు, వీరు క్రమము లేనటువంటి వారు. దేవుడు అంటున్నాడు, నీ తండ్రి అమోరీయుడు, నీ తల్లి హిత్తీయురాలు. దేవుడు ఎవరితో వీరిని పోల్చున్నాడో, నీ తండ్రి అమోరీయుడు, నీ తల్లి హిత్తీయురాలు. నీ జనన విధము చూడగా నీవు పుట్టిన నాడు నాబిసూత్రము కోయబడలేదు. ఈ యొక్క అమోరీయులు, హిత్తీయులు ఆయన అంటున్నాడు, వీరు ఎటువంటి వారంట? ద్వితీయోపదేశ కాండము ఇరవై అధ్యాయము పదిహేను వచనం కింద నుంచి చూస్తే పద్దెనిమిది వచనం కింద, వీరు అనగా హిత్తీయులు, అమోరీయులు, కనానీయులు, పెరిజ్జీలు, హివ్వీలు, యెబూసీయులను వారు తమ తమ దేవతల విషయమై చేసిన సమస్త హేయ కృత్యముల రీతిగా మీరు చేసి, వీరు ఎలాగా భయంకరమైనటువంటి విగ్రహారాధికులు ఈ యొక్క అమోరీయులు, హిత్తీయులు, కనానీయులు.
మీరు కూడా ఆ విధంగా చేసి నీ దేవుడైన యెహోవాకు విరోధముగా పాపము చేయుటకు వారు మీకు నేర్పకుండానట్లు. వీరేం చేస్తారంట? ఇదిగో దేవునికి విరోధముగా పాపము చేయుటకు వారు ఏం చేస్తున్నారు? నేర్పుతున్నారంట. వారు మీకు నేర్పకుండానట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన ప్రకారంగా వారిని నిర్మూలన చేయవలెను. వీరు అతి దేవతా భక్తి పరులు, వీరు దేవతలను పూజించేటువంటి వారు. అందుకని దేవుడు యెరూషలేములో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల్ని, ఇదిగో నీ తండ్రి అమోరీయుడు, నీ తల్లి హిత్తీయురాలు, నీ జనన విధం ఏ విధంగా ఉన్నదో ఒకసారి నువ్వు చూసుకో. ఇదిగో నీవు పుట్టిన నాడు నీ నాభి సూత్రము కోయబడలేదు. ఈ దినాన మన వాక్య భాగం ఏంటంటే నాభి సూత్రము. మనందరికీ తెలుసు కదా, బొడ్డు, బొడ్డు తాడు. బిడ్డ జన్మనిచ్చిన వెంటనే, తల్లి గర్భంలో నుంచి బయటికి వచ్చిన వెంటనే రెండు మూడు నిమిషాల్లో ఈ యొక్క నాభి సూత్రం అంటే ఈ బొడ్డు తాడుని ఏం చేస్తారు? రెండు మూడు నిమిషాల లోపులోనే అది కట్ చేస్తారు. అప్పుడు కుమారుడైనా కుమార్తె అయినా ఆ బేబీ ఉన్నటువంటి ఆ బిడ్డ టక్కన ఏడుస్తుంది. అప్పటి నుంచి తన స్వ సిద్ధంగా తను స్వతంత్రంగా గాలి పీల్చుకుంటుంది. అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. తల్లి మీద ఆధారపడవసరం లేదు అప్పుడు. అంటే ఆధారపడకూడదంటే అది కట్ చేసినట్లయితే గాలి పీల్చుకుంటాం చేస్తుంది. ఆ నాభి సూత్రం కట్ చేయకపోతే ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీవు పుట్టిన నాడు నీ నాభి సూత్రము కోయబడలేదు. ప్రియ సోదరి సోదరులారా, యెరూషలేములో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలతోటి దేవుడు అంటున్నాడు, నీ నాభి సూత్రము కత్తిరించబడలేదు. నాభి సూత్రము కత్తిరించబడాలి. ఇదిగో మనము కూడా ఈ లోకంలో ఉంటున్నాం. మనం లోకముతోటి మనం ఏం చేయాలి? కత్తిరింపబడాలి. లోకముతో సంబంధం కలిగి మనం జీవించకూడదు. లోకముతోటి మనం వేరే ఉండాలి. లోకంలోనే జీవించాలి, కానీ లోకాన్ని అంటుకోకూడదు. మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. దేవుడు అంటున్నాడో, ఇదిగో నీవు పుట్టిననాడు నీ నాభి సూత్రము కోయబడలేదు, శుభ్రమగుటకు నీవు నీళ్లతో కడుగబడును లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, బిడ్డ పుట్టిన వెంటనే అది కట్ చేసిన వెంటనే ఏం చేస్తారో, బిడ్డని చక్కగా నీటితోటి శుభ్రపరుస్తారు. మరి ఈ దినాన నీవు నీటితోటి శుభ్రపరచబడుతున్నావా? దేవుని యొక్క వాక్యమనే ఉదక స్నానం నువ్వు చేస్తున్నావా? ఇదిగో నీవు నీటితోటి శుభ్రమగుటకు నీళ్లతో కడగబడలేదు. మనము నిజంగా దేవునిలో కడగబడుతున్నామా? వాక్యమనే పాలతోటి, వాక్యమైన నీళ్ళతోటి మనం ఉదక స్నానం చేయగలుగుతున్నాం. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. లేవీలకు రాసినటువంటి లేవియా కాండంలో చూస్తే, లేవియా కాండంలో లేవియా కాండము పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో చూస్తే, పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పదహారు ఇరవై నాలుగో వచనంలో అంటే మనము గనక నీళ్లతో కడగబో కడగబడకపోతే, మనం శుభ్రపరచబడకపోతే ఏమైపోతాం? లేవియ కాండము పదహారు అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో పరిశుద్ధ స్థలములలో పరిశుద్ధ స్థలములో దేహమును నీళ్లతో కడుగుకొని, పరిశుద్ధ స్థలములో దేహమును నీళ్లతో కడుక్కొని, మనం దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తున్నామంటే నీళ్లతో కడుక్కోవాలంటే ఇప్పుడున్న నీళ్ళు తీసేసుకొని కడిగేసుకున్నంత మాత్రాన శుభ్రపడిపోతామనా? అదే కాదు దీని అర్థం. దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తున్నామంటే వాక్యముతోటి మనం ఏం చేయాలి? ఉదక స్నానం చేయాలి. అందుకే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది. ఐదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చూస్తే, వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తను తాను అప్పగించుకొనెను. వాక్యముతో వాక్యముతో ఉదక స్నానము చేత మనం ఏం చేసుకోవాలి? పవిత్రపరిచి పరిశుద్ధపరచబడటానికి. ఇదిగో యెరూషలేముని అంటున్నాడు, యెరూషలేమునటువంటి ఇశ్రాయేలు ప్రజల్ని, నీ నాభి సూత్రము కొయ్యబడలేదు, నీవు స్నానము నీళ్లతోటి స్నానము చేయలేదు. అందుకే ఇంకా చూస్తే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో కూడా దేవుడు అంటున్నాడు, పదో అధ్యాయంలో ఇరవై రెండు వచనంలో, మనస్సాక్షికి కల్మషము తోచకుండినట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారునై ఉండి.
నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన శరీరము గలవారమై ఉండి, దేవుని యొక్క వాక్యముతో కనుక మనం స్నానం చేసినట్లయితే మన హృదయాలు శుభ్రపడతాయి. లేకపోతే పుట్టినటువంటి బిడ్డకి ఆ నాభి సూత్రము ఆ బొడ్డుతోడు కట్ చేయకపోతే, స్నానము చేయించకపోతే నువ్వు ఆ విధంగా ఉన్నావు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడు మాట్లాడుతున్నాడు, కడుగుబడలేదు, వారు నీకు ఉప్పు రాయకపోయిరి. నిజంగా ఉప్పు అనేది ఆ దినాల్లో ఇప్పుడు కూడా ఒక యాంటీబయోటిక్ లాంటిది. మనకు చూడండి, ఏదన్నా ఇన్ఫెక్షన్ వస్తే నోట్లో ఇక్కడ వరకు వేసుకుని పుక్కిలించి వస్తూ ఉంటారు. ఎందుకు? ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే అది చంపేస్తుంది, ఒక యాంటీబయోటిక్ లాగా ఉంటుంది ఉప్పు. మరి ఆ దినాల్లో ఉప్పుని ఒక నిబంధన గుర్తుగా మనం ఏదైనా సరే మనం దేవునికి అర్పిస్తున్నటువంటి సమయంలో ఒక నిబంధన దేవుడు పెట్టాడు. ఒక నిబంధనగా ఉండాలంట అది. చూడండి, లేవియ కాండంలోని నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను, నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యము మీద ఉండవలెను. అంటే ఉప్పుతోటి నిబంధన చేసేవారు ఆ దినాల్లో కూడా. దావీదు గారితో కూడా ఉప్పు నిబంధన. ఇదిగో నీవు ఉప్పుతోటి ఉప్పు రాయకపోయిరి, బట్ట చుట్టకపోయిరి. ప్రి సోదరి సోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనం గనక ఉప్పుతో గనక కడగపోయినట్లయితే, వాక్యం అనే ఆ ఉప్పుతోటి గనక మనం కడగపోయినట్లయితే దేవుడు దేవునితోటి మనకి ఒక నిబంధన లేకపోతే మనం జీవించేటువంటి ఆ జీవితము వ్యర్థమైపోతుంది. దేవుని యొక్క ఆ పరలోక భాగ్యాన్ని మనము దక్కించుకోలేము. యెరూషలేములో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నీ నాభి సూత్రము కట్ చేయలేదు, నువ్వు ఇంకా లోకంతోటి నువ్వు సంబంధం కలిగి ఉన్నావు. ఎంత భయంకరమైన పరిస్థితి అండి. నువ్వు వాక్యమనే ఆ నీళ్ళతోటి ఉదక స్నానం చేయాలి, నిర్మలమైనటువంటి ఆ ఉదక స్నానం నువ్వు చేయాలి, ఉప్పుతో నువ్వు కడగబడాలి. ఇంకా బట్ట ఎవరు నీకు బట్ట చుట్టలేదు, ఆ రక్షణ వస్త్రాన్ని మనం ధరించుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కీర్తనల గ్రంథంలో చూస్తే, కీర్తనల గ్రంథంలో దేవత దేవుడు రాయిపించాడు. కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము ముప్పై రెండు నూట ముప్పై రెండు పదహారు ఒకసారి చూసుకున్నట్లయితే, కీర్తనల గ్రంథము నూట ముప్పై రెండు పదహారులో చూస్తే, దాని యాజకులకు రక్షణ వస్త్రముగా ధరింపచేసేదను. అక్కడ ఇంకా పైన చూస్తే తొమ్మిది, నీ యాజకులు నీతి వస్త్రమును నీతి వస్త్రం వలె ధరించుకొందురుగాక. మనము నీతి అనే వస్త్రాలను మనం ధరించుకోవాలి. ఆ వస్త్రాలని ఇదిగో ఈ దినాన్ని ఎవరు కూడా ధరించుకోవట్లేదు. మనలో నీతి లేదు, అవినీతి, అసూయలు. అసూయ అనే వస్త్రాన్ని ధరించుకుంటున్నాము, పగలనే వస్త్రాన్ని ధరించుకుంటున్నాము, కోపం అనే వస్త్రము, ఒకడు పాడైపోవాలనే వస్త్రాన్ని కానీ నీతి అనే వస్త్రాన్ని, భయం అనే వస్త్రాన్ని ఇదిగో మనం ధరించుకున్నట్లయితే, ఆ రక్షణ వస్త్రాన్ని కనుక మనం ధరించుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. లేకపోతే కనుక మనము వస్త్రము చుట్టబడకపోకుండా మనం జీవించినట్లయితే విలువ ఉంటుందా? ఆ విలువ లేదు నీకు. కానీ నేను ఆ నాభి సూత్రాన్ని నేను కత్తిరించాను, నీకు స్నానం నేను చేయించాను, ఇదిగో నీకు ఉప్పు రాశాను, నీకు నేనేం చేశాను, బట్ట చుట్టి తిని. ఆ విధంగా మనం జీవించగలుగుతున్నామా లేదన్నది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీ యాజకులు నీతిని వస్త్రం ధరించుకుందరుగా, నీతిని మనం వస్త్రంగా ధరించుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఇంకా చూస్తే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలోనే దేవత దేవుడు అంటున్నాడు, ఇదిగో ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టుకుని కట్టుకుని, నీతి అను మైమరును తొడుక్కుని, పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధ మనసును జోడును తొడుక్కుని నిలబడాలి. మనం ఎప్పుడు కూడా మన పాదాలకేంటి, సువార్త వలనైనా సమాధానమును సువార్త వలనైనా సిద్ధ మనసు అనే జోడును మనం తొడుక్కోవాలి. మనం తొడుక్కుంటున్నామా? సమాధానమనే సువార్త వలనైనా ఆ సిద్ధ మనసు అనే జోడును కనుక మనం తొడుక్కున్నట్లయితే మనం ఎలాగుంటామో స్థిరంగా ఉంటాం. కానీ మనలో స్థిరమైనటువంటి జీవితాలు లేవు. మనము ఇదిగో ఉప్పుతో కడగబడకపోతే దేవుడు ఆయన కడుగుతున్నాడు. ఆయన మనకి ఏం చేశాడు? బట్ట చుట్టకపోయిరి, కానీ ఆయన మనకు చుట్టాడండి. దేవుడు ఆయన మనకి చుట్టి ఉన్నాడు.
మన దేవుడు గొప్ప దేవుడు. అందుకే ప్రకటన గ్రంథంలో దేవుడు రాయిపిచ్చాడు. పంతొమ్మిదో అధ్యాయంలో చూస్తే ఎనిమిదో వచనంలో, మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలమైన సన్నపు నారబట్టలను ఆమెకి ఇయ్యబడును. ప్రియ సోదరి సోదరా, ఇదిగో దేవుని యొక్క వాక్యం చదివితే, ప్రకాశములను నిర్మలమునైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయ్యబడును. దేవుడు మనకి విలువైనటువంటి వస్త్రాలు మనకి ధరింపచేశాడు. నీతి అనే వస్త్రాలు మనకి ధరించాడు. రక్షణ అనే వస్త్రాలు మనకి ఇచ్చి ఉన్నాడు. మనం వాటిని ధరించుకుని దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించగలుగుతున్నామా? ఇదిగో ఈ పనుల్లో ఒకటైనను నీకు చేయలే చేయవలనని ఎవరునూ కటాక్షింపలేదు. నీ యందు జాలిపడిన వాడు ఒకడును లేకపోయినా. అవును కదా, ఈ లోకంలో మన ఎదట్ల మన ఎడలు ఎవడిని కూడా జాలిపడడు, జాలి చూపించేవాడు ఎవడును లేడు. ప్రభు ఒక్కరే మన మీద జాలిపడి మన పాపమును బట్టి మన అతిక్రమను బట్టి ఇదిగో మనం ఇంకనూ పాపములు ఉండగానే ఆయన పరలోకము నుండి దిగి తన్ను తాను తగ్గించుకుని, మనం చెడ్డవారు అయినా సరే ఆయన మంచివాడై ఉండి చెడ్డవారి కొరకు ఒక మంచివాడు తన ప్రాణాన్ని అర్పించాడంటే ప్రియ సోదరి సోదరులారా, ఎవ్వరు కూడా మనం పట్టించుకోలేదు కదా. కానీ ఆయన పట్టించుకుని, ఇదిగో నీవు పుట్టిన నాడే బయట నేలను పారవేయబడి చూడ అసహ్యముగా ఉంటివి. అవును కదా, మనం ఈ పాపంలో ఉన్నంత వరకు కూడా భయంకర స్థితిలో అసహించేవారుగా మనం ఉన్నాము, అసహ్యపడే విధంగా మనం ఉన్నాము. ఎప్పుడైతే ప్రభువారు ఆయన వచ్చి ఆయన ఇక్కడ ఈ భూలోకంలో జన్మించి ఆయన రక్తాన్ని మన కొరకు దారబోసినప్పుడు ఇది అసహ్యంగా ఉన్నటువంటి మన జీవితాలకి ఎంతో అందమైనటువంటి జీవితాల్ని, విలువ లేనటువంటి మన జీవితాలకి ఆయన విలువను తెప్పించాడు. ప్రియ సోదరి సోదర, ఈ దినాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. విలువ లేనటువంటి జీవితాలకి విలువనిచ్చాడు ఆయన. అసహ్యంగా ఉన్నటువంటి మన జీవితాల్ని ఇదిగో అందమైనటువంటి జీవితాలుగా చేశాడు. కడగబడలేనటువంటి మన జీవితాల్ని, మన బ్రతుకుల్ని ఇదిగో వాక్యం అనేటువంటి ఆ ఉదక స్నానం చేపించాడు. బట్టలేనటువంటి మనకి రక్షణ వస్త్రాన్ని ఇచ్చాడు. నీతి వస్త్రాన్ని ధరింపచేశాడు. ఇదిగో సన్నని వస్త్రములను మనకి ధరింపచేసి ఉన్నాడు. దేవునికి లోబడుతున్నామా? ఇదిగో లోకంతో మనము వేరే మనం జీవిస్తున్నామా, లేకపోతే లోకంతోటే ఇంకా సంబంధం కలిగి ఉన్నామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. అయితే నేను నీ యొద్దకు వచ్చి రక్తంలో పొర్లుచున్న నిన్ను చూచి, నీ రక్తంలో పొర్లి ఉన్న నీవు బ్రతుకు బ్రతుకుమని నీతో చెప్పి తిని, నీవు నీ రక్తంలో పొర్లి ఉన్నను బ్రతుకుమని నీతో చెప్పి తిని, మరియు నేల నాటబడిన చిగురు వృద్ధి నేను నిన్ను వృద్ధిలోనికి తేగా. చూడండి ప్రియ సోదరి సోదరులారా, అవును కదా, మోడి బారిపోయినట్లు మన జీవితాల్ని చిగిరింప చేయవాడు ఆయనే కదా. మొద్దైపోయినట్టు మన జీవితాల్ని ఆయన చిగిరింప చేస్తున్నాడు. ఆయన మాట సెలవిచ్చాడు, మీరు బ్రతకండి. అవును కదా, మనం ఎన్ని శ్రమలు పెట్టినా, ఎంత అవమానించినా దేవుణ్ణి, ఆయన సరే మీరు బ్రతకండి, మీరు జీవించండి అని ఆయన ఇదిగో మనల్ని అంట వృద్ధిలోనికి, ఆ నాటబడిన చిగురు, నేల నాటబడిన చిగురు వృద్ధి అగునట్లు నేను నిన్ను వృద్ధిలోనికి తేగా నువ్వు ఎదిగి పెద్దదానివై ఆభరణ భూషితురాలువైతివి, దిగంబరివై వస్త్రహీనముగానున్న నీకు స్తనములు ఏర్పడెను, తల వెంట్రుకలు పెరిగెను. మరియు నేను నీ యొద్దకు వచ్చి నిన్ను చూడగా ఇష్టము పుట్టించు ప్రాయం నీకు వచ్చి ఉండెను గనుక నీకు అవమానం కలుగకుండా నిన్ను పెండ్లి చేసి నీతో నిబంధన చేసుకొనగా నీవు నా దానవైతివి. అవును కదా, విలువ లేనటువంటి మనకి మనకి విలువనిచ్చాడు, వృద్ధి లేనటువంటి మనకి వృద్ధినిచ్చాడు, చిగురింప చేశాడు మన జీవితాల్ని. ఇదిగో మనం ఎలాగంట, నిన్ను చూడగా ఇష్టము పుట్టించు ప్రాయము నీకు ఇచ్చి నేను ఇష్టం పడనటువంటి మన జీవితాలకి ఆయన ఇష్టపడి ఒక విలువని తీసుకొచ్చి, ప్రియ సోదరి సోదరుడి, దినాన మనం ఏ విధంగా జీవించగలుగుతున్నాం? యెరూషలేమునటువంటి ఇశ్రాయేలు ప్రజలతోటి ఇదిగో నీ నాభి సూత్రము, నీ బొడ్డు తాడు కత్తిరింపబడలేదు, నిన్ను కడగలేదు, నీకు వస్త్రములు చుట్టలేదు. ఈ దినాన మనం కూడా ఆ నాభి సూత్రము కట్ చేయకుండా లోకంతోటే మనం ఇంకా సంబంధం కలిగి ఉన్నామేమో, దాన్ని కత్తిరించాలి. ఇదిగో వాక్యం అనే ఉదక స్నానం మనం చేయాలి. ఇదిగో నీతి అనే వస్త్రాన్ని, రక్షణ వస్త్రాన్ని మనం ధరించుకోవాలి. ఇదిగో ఉప్పు ఒక నిబంధనగా ఉంది. ఆ నిబంధన మనం దేవునితో చేయగలుగుతున్నామా లేదన్నది మనల్ని మనం పరీక్షించుకొని, దేవుడు మనకు వృద్ధిని కలిగి చేశాడు, ఇష్టమైనటువంటి బిడ్డలుగా చేశాడు. అసహించుకున్నటువంటి మన జీవితాలకి, విచారకరంగా ఉన్నటువంటి మన జీవితాలకి ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చానంటున్నాడు. అటువంటి దేవుడికి మనం దగ్గరగా జీవిస్తూ ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించేవారుగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు దేవా. ఇదిగో తండ్రి, యెరూషలేమునటువంటి ఇశ్రాయేలు ప్రజలతో నువ్వు అంటున్నావయ్యా, ఇదిగో నీ తండ్రి అమోరీయుడు, నీ తల్లి హిత్తీయురాలు. అవును ప్రభు, వీరు దుర్మార్గతను ఇదిగో దేవా దుష్టుల వైపును తిప్పేటట్టు వారు తండ్రి వీరు. మేము దుర్మార్గుల వైపును దుష్టుల వైపును మేము వెళ్ళకుండా ప్రభా, లోకంతో ప్రభా సంబంధం కలిగి ఉండకుండా, లోకంతో ప్రభా మేము వేరయ్యి, ఇదిగో దేవు నువ్వు పరిశుద్ధుడువు, నువ్వు ఏర్పరచబడినటువంటి మమ్మల్ని ప్రభా మీకు దగ్గరగా పవిత్రత కలిగి మేము జీవించడానికి ఇదిగో తండ్రి రక్షణనే వస్త్రాలు మాకు ధరింపచేస్తున్నావు. మేము మా యొక్క జీవితాలకి నా తండ్రి ప్రభా నీతి అనే వస్త్రాలు మేము ధరించుకుని నీకు ఇష్టమైన బిడ్డలుగా ప్రభా మా జీవితాలను నువ్వు చిగురింపచేస్తున్నావయ్యా. అటువంటి జీవితాలు మేము జీవించడానికి నీకు ఇష్టమైన బిడ్డలుగా మమ్మల్ని జీవింపచేసి నీ కృపలో భద్రపరచమని, మీరు మాకు తోడుకుండమని క్రీస్తు నామమున అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you all.